నమస్కారం, నా పేరు డాక్టర్ సందీప్ వర్మ. నేను consultant neuro surgeon, currently working at PACE Hospital, Hyderabad. Neurotrauma అనేది ఏదైనా తలకి కానీ వెన్నుపూసకు కానీ జరిగే డ్యామేజ్, జరిగే ఇంజురీని న్యూరోట్రామా అంటారు. తలకి గాయాలు అనేవి చాలా కారణాల వల్ల అవుతాయండి. మొదటిది యాక్సిడెంట్. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అవ్వటం, ఇదర్ బైక్ మీద కానీ కార్ మీద కానీ, కార్లో కానీ. ఓకే. ఇంకా వర్క్ ప్లేస్ అంటే మనం పనిచేసే చోట కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ ఫ్యాక్టరీస్లో కానీ పనిచేస్తున్నప్పుడు ఏదైనా తలకు గాయం అవ్వచ్చు. లేదా పిల్లలు ఆడుకుంటున్నప్పుడు కానీ, పెద్దవాళ్ళు ఏదైనా నడుస్తూ వెళ్తున్నప్పుడు కింద పడినా కానీ, లేదా గొడవలు జరిగినప్పుడు ఎవరైనా మనం కొట్టినా తలకి ఏమైనా గాయమైనప్పుడు మెదడుకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తలకి గాయమైనప్పుడు మనకి తలనొప్పి, వామిటింగ్స్, ఫిట్స్, కాళ్ళు చేతులు పడిపోవటం, స్పృహ తప్పిపోవటం, మూత్రం మలం ఆటోమేటిక్గా పడిపోవటం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. తలగాయాలు అయ్యే రిస్క్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి, బైక్లో కానీ కార్లో కానీ, వర్క్ ప్లేస్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, కన్స్ట్రక్షన్ వర్కర్స్, బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరిగే చోట పనిచేసే వాళ్ళు, పిల్లలు ఆటలాడుకునే పిల్లలు, ఇంకోటి పెద్దవాళ్ళు, వీళ్ళందరికీ తలకి గాయం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తలకు గాయం అవటం వల్ల ఏమేమి ప్రమాదాలు సంభవించవచ్చు అంటే తల ఎముక ఫ్రాక్చర్ అవ్వటం, తల లోపల బ్లీడింగ్, మెదడు లోపల బ్లీడింగ్ అవ్వటం, మూర్ఛ వ్యాధి ఫిట్స్ రావటం, చూపు వినికిడి శక్తి తగ్గటం, కాళ్ళు చేతులు వీక్నెస్ రావటం, మూత్రం కంట్రోల్ తప్పే ఛాన్స్ ఉండటం, జ్ఞాపక శక్తి తగ్గిపోవటం, ఇలా చాలా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఏవైనా దెబ్బ తగిలినప్పుడు మెదడుకి డ్యామేజ్ అయిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే CT brain or MRI scan చేయటం వల్ల మనకు తెలుస్తుంది. ఈ సిటీ ఎంఆర్ఐలో ఏమైనా తలకి ఫ్రాక్చర్ అయిందా అంటే ఎముకలు ఏమైనా ఇరిగినాయా, లేదా మెదడు లోపల ఏమైనా బ్లీడింగ్ అయిందా, మెదడుకి ఏమైనా డ్యామేజ్ అయిందా, ఇవన్నీ మనకి తెలుస్తాయి. తలకు గాయం అయితే వైద్యం పలు విధానాలుగా ఉంటుంది. పెద్ద గాయం అయితే ఆపరేషన్ అవసరం పడచ్చు, వెంటిలేటర్ మీద ఉంచడం, ఐసీయూ కేరు, ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్ ఇవన్నీ అవసరం పడే ఛాన్స్ ఉంటుంది.
చాలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం తలకి దెబ్బ తగిలే ప్రమాదం నుంచి కాపాడుకోవచ్చు. ఒకటి, బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకోవటం, కారు వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోవటం, పిల్లలు ఆడుకుంటున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవటం, కన్స్ట్రక్షన్ వర్కర్స్ అంటే బిల్డింగ్లు కట్టే వాళ్ళు తలకి హెల్మెట్, అక్కడ జాగ్రత్తలు పాటించటం, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకొని కింద పడకుండా అలా చూసుకుంటుంటే తలకు గాయమయ్యే ప్రమాదం తక్కువ ఉంటుంది. ఒకవేళ తలకి గాయమైతే వాంతులు ఒకటి కన్నా ఎక్కువ సార్లు వచ్చితే ప్రమాదకరం, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. వాంతులు ఎందుకు వస్తాయంటే తల లోపల ఏమైనా బ్లీడింగ్ అయినా, తల లోపల ప్రెషర్ పెరిగినా కానీ వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరికైనా తల గాయమయ్యి ఎక్కువ సార్లు వాంతులు వస్తుంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తల గాయం తర్వాత చూపులో చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మొదటిది రెండు రెండుగా కనిపించటం, చూపు మందగించటం, వెలుతురు వస్తే కళ్ళు బాగా మండుతున్నట్టు తలనొప్పి రావటం, ఇలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. తలకు గాయం కానీ మెదడుకు గాయం అవటం వల్ల కానీ బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. చిన్న చిన్న తల గాయాలు కొన్ని వారాలు లేకపోతే రోజుల్లోనే నయమైపోతాయి మందులతో. మేజర్ అంటే ఎక్కువ గాయం అంటే తల లోపల బ్లీడింగ్ అవ్వటం, డ్యామేజ్ అవ్వటం, ఎముక ఇరగటం ఇలాంటివి జరిగితే వారాలు, నెలలు, కొందరికి సంవత్సరాలు కూడా పడుతుంది నయం అవ్వడానికి. తల గాయం తర్వాత తలనొప్పి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది చిన్న గాయం వల్ల అవ్వచ్చు, లేదా ఎముక ఇరగటం, తల లోపల బ్లీడింగ్ అవటం వల్ల, కంకషన్ సిండ్రోమ్ అంటే చిన్న దెబ్బలు తగలటం, వీటన్నిటి వల్ల కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తలనొప్పులు కొన్నిసార్లు రోజుల్లో నయమవుతాయి, కొన్నిసార్లు వారాలు, నెలల తరబడి కూడా ఉంటాయి. అవి మందులు వాడితే సరిపోతుంది. చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏమనగా చిన్న చిన్న తలకి గాయాలు కూడా జీవితాంతం ప్రమాదకరమయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఏవైనా చిన్న తలగాయమైనా దగ్గరలో ఉన్న న్యూరో సర్జన్ డాక్టర్ని సంప్రదించండి.